Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Same name మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, నేమ్ సేమ్ మీద ఉంటుంది. చక్కగా ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా సర్చ్ చేయండి. కింద మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. స్కానర్ పంపించేస్తారు మీకు ఒకవేళ శారీస్ అవైలబుల్ ఉన్నాయంటే కనుక. ఓకే, అలాగే ఈ 3 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవ్రీడే ఆల్మోస్ట్ వీక్కి 5 డేస్ మేము లైవ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం. చక్కగా 6 o'clockకి కానీ 5 o'clockకి కానీ మేము పెడతాము. ముందే ఇన్ఫామ్ చేస్తాం కాబట్టి ఆ లైవ్కి అటెండ్ అయినట్లయితే మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఈరోజు నేను చూపించే పోచంపల్లి డిజైన్లో బ్లాక్ కలర్ శారీ చూపిస్తున్నాను. మొన్న మనం pink and purple colour Pochampally saris చూసాము. 150 సారీస్ తర్వాత మళ్ళీ నేను ఎక్స్ట్రా 65 సారీస్ కూడా తెప్పించాను. అన్ని సారీస్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి, తొందరగానే ఫాస్ట్గా మనకి ఆర్డర్ అయిపోయాయి. ఈ రోజు ఇది బ్లాక్ కలర్ పోచంపల్లి సారీ. ఇది నేను కూడా ఒక సారీ తీసుకున్నాను. మొన్నటి పింక్ అండ్ పర్పుల్ తీసుకోలేదు, కానీ ఈ బ్లాక్ కలర్ నేను తీసుకున్నాను. నాకు బ్లాక్ అంటే కూడా బాగా ఇష్టం కాబట్టి. అదే సారీ సేమ్ మనకి ఇప్పుడు ఏదైతే నేను మీకు చూపించబోతున్నానో ఆ శారీలో బ్లౌజే నేను వేసుకున్న బ్లౌజ్ కూడా మంచిగా చక్కగా కుట్టారు. బ్లౌజ్ డిజైన్ కూడా నేను మీకు చూపిస్తాను. ఒక్కసారి మీరు శారీ లుక్ ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చక్కగా మనకి కొంచెం ఇక్కత్ టైప్ ఆఫ్ డిజైనింగ్ లో కలర్స్ తీసుకున్నారు బోర్డర్ లో. ఇది సెకండ్ వైపు కలర్ అన్నమాట, సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. అండ్ మనకి జరీ బోర్డర్ కూడా 2 సైడ్స్ ఇచ్చారు. ఒకసారి శారీ లుక్ చూసుకుంటే నేను మీకు దగ్గరగా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? కింద బోర్డర్ కూడా మంచిగా చక్కగా నిలబడింది 3 కలర్స్ లో. ఇప్పుడు చూడండి, పైన మనకి సింగిల్ లైన్ బోర్డర్ అంటే జరీ బోర్డర్ మాత్రమే ఇచ్చారు. సెకండ్ వైపు వచ్చేసరికి కలర్ చాయిస్ తీసుకున్నారు. ఇది కంపల్సరీ డ్రై వాష్ అయితే చేయించుకోవాలి అండి. డ్రై వాష్ చేయించుకుంటే ఫస్ట్ టైం మీకు కొత్తగానే ఉంటుంది. అంటే మనం ఎప్పటికీ కూడా అంటే కలర్స్ ఏమన్నా ఉన్నా కానీ దాంట్లోనే మీకు డ్రై వాష్లో క్లియర్గా ఉంటాయి. తర్వాత తర్వాత మనం మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు. అది కూడా సపరేట్గా షాంపూ వాష్ చేసుకున్నా సరిపోతుంది. మధ్యలో అంతా బ్లాక్ కలర్ బేస్, దాని మీద silver colour touch, silver and silver grey అంటారు కదా, ఆ కలర్ టచ్ చేస్తూ మనకి ఇట్లా పోచంపల్లి డిజైన్ అనేది ఇచ్చారు. దీన్ని ఇక్కత్ డిజైన్ అని కూడా అంటారు, కాకపోతే 2 నేమ్స్ అనేది పెట్టారు. ఇది మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. 850 రూపాయలకి ఈ సారీ అవైలబుల్ ఉందండి. ఫ్రీ షిప్పింగ్లో ఉంది కాబట్టి. ఇంకా మనకి నార్మల్గా అయితే ఇంకా 100 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ వేస్తున్నారు, షిప్పింగ్ ఛార్జ్ వేస్తున్నారు. మనకి అది కూడా లేదు ప్రాబ్లం. ఆల్ ఓవర్ ఇండియా మనకి 850 రూపీస్ మాత్రమే. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇవి కూడా మనకి ఒక 150 సారీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఇన్ కేస్ అయిపోయినా కూడా నేను తెప్పించడానికి ట్రై చేస్తా, కాకపోతే కొంచెం టైం అనేది తీసుకుంటాం. ఒకసారి శారీ అంతా కూడా నేను కట్టుకున్నాను కదా, సో ఆ ఫోల్డింగ్స్లో డిజైన్ అనేది మీకు అంత హైలైట్ అవ్వకపోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు డిజైన్ అంతా ఎలా ఉంది అనేది. మొత్తం సారీ అంతా కూడా చక్కగా డిజైన్ ఇలా ఉంటుంది. బ్లాక్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఉండరండి. బ్లాక్ కలర్ కానీ వైట్ కలర్ కానీ, బ్లాక్ కలర్ ఇష్టపడే ప్రతి ఒక్క సిస్టర్ కూడా ఈ సారీ కంపల్సరీ తీసుకుంటారు. ఎందుకంటే కట్టుకుంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రేట్ వైజ్ చూసినా కానీ చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అనమాట. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇప్పుడు నా బ్లౌజ్ మోడల్ చూపిస్తాను నేను మీకు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇక్కడ ఇలా వచ్చింది చూడండి. మరూన్ రెడ్ కలర్కి బోర్డర్ ఇచ్చారు అంతే. ఓకే, నా బ్లౌజ్ మోడల్ చూపిస్తా. నేను ఇట్లా పైపింగ్ వేయించుకున్న షార్ట్ హ్యాండ్స్ నావి అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ వరకు ఉంటాయి కదా అండి హ్యాండ్స్ ఎప్పుడు కూడా. కానీ ఈ సారీకి ఈ బోర్డర్ మాత్రమే కావాలి అని షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నా, జరీ వరకు మాత్రమే పెట్టించుకున్నా. బ్యాక్ సైడ్ నెక్ డిజైన్ కూడా ఒకసారి చూపిస్తా. ఒకసారి ఇది చూపించినాను. ఇలా ఇట్లా హ్యాంగింగ్స్ అంటే 850 రూపీస్ శారీయే కదా, కొంచెం సింపుల్గానే పెట్టండి అంటే మా టైలర్ ఇలా పెట్టారు. చాలా మంచిగా కుట్టారనమాట. డీప్ నెక్తో చాలా బాగా వచ్చింది. చిన్న అంటే తక్కువ రేట్ శారీస్ అయినా కానీ మనం ఏదైనా మోడల్ పెట్టించుకున్నా, డీప్ నెక్స్ పెట్టించుకున్నా కానీ చాలా మంచిగా అయితే కనిపిస్తాయండి. ఇప్పుడు మనకి రేటు తక్కువైనా కానీ బ్లౌజ్ వలన కూడా మనకి శారీ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ నేను డిజైన్ అయితే ఏం పెట్టించలేదు, జస్ట్ హ్యాంగింగ్స్ని మాత్రమే డిజైన్ చేయించుకున్నా. గోట్ వర్క్ ఒకటి వచ్చింది. బాగుంది ఈ శారీ అయితే మాత్రం, మీరు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. పార్సల్ ఓపెన్ చేసే వీడియో ఉండాలి. ఇన్ కేస్ డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ వీడియో ఉండాలి. పార్సిల్ ఫోటో పెడతాం కదా, దాని మీద ఒక డేట్ ఉంటుంది చూడండి, ఆ ట్రాకింగ్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ పోస్టల్, ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్, సారీ 5 వర్కింగ్ డేస్ వచ్చేసరికి DTDC, 10 working days వచ్చేసరికి పోస్టల్. పోస్టల్కి మనకి టైం ఎక్కువ పడుతుంది. In case 1 week and 10 days లోపు కనుక పోస్టల్ది మీకు రాకపోతే ఒక్కసారి మీకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, ఆ నెంబర్ తీసుకుని ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. DTDC అయితే మేము ఎంక్వైరీ చేస్తాము, మీకు రీచ్ అయ్యేలాగా మేము ఫాలో అప్ చేస్తాం. ఓకే, తప్పకుండా పార్సిల్ ఫోటో ఏదైతే పెడతామో ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. లవ్ you all. తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Thank you.